వ్యాపారం ఎట్లయితుంది అది?
ఏ వ్యాపారం మెలగైతుందా?
మరి బారా మసాలా కలుపురా మన వాళ్ళ కోసమా. మీరు కూడా చూడండి బారా మసాలా ఎలా తయారు చేసుకోవాలి. ఇక్కడ పెట్టరా.
కొత్తిమీర,
టమోటా,
టమోటా, ఎర్రగడ్డ, మసాలా కింద ఉంది.
ఎర్రగడ్డ ఆడేసులే యా కింద
ఎర్రగడ్డ కింద ఉంటుంది, పైన ఉండదు. అదా మసాలా, టమాటా, మిక్చర్.
అంటే ఆ టమాటాలు కట్టి కింద ఉంటుందా? రండి రండి బాబు రండి రండి, గరం గరం బారా మసాలా. ఏ రే రండిరా, పది రూపాయలే ప్లేట్.
పది రూపాయలు.
ఇరా వేడి వేడి బారా మసాలా, రండి బాబు రండి. ధర ధర తక్కువ రుచి ఎక్కువ, ధర తక్కువ రుచి ఎక్కువ. లే అట్లా అరసులే
రావాలా రావాలా త్వరగా రావాలా. బారా మసాలా, బారా మసాలా,
రారా, ఓ ప్లేట్ అని తిందిరా నువ్వు. ఇట్రా ఇట్రా, ఈ పక్క కనిపిస్తురా.
రుచికరమైన బారా మసాలా
మన ఊర్లోకి వచ్చినప్పుడు కొనుక్కుంటావా బారా మసాలా? నువ్వు కొనుక్కున్నావా?
కొనుక్కోటమ్మా.
మరి కొనుక్కో. ఈ డబ్బులు లే, కలుపలే కలుపలే. ఎట్లా వస్తున్నారు జనాలు? పుట్లు పుట్లు వస్తున్నారు, పుట్లు పుట్లు. తీసుకో బారా. లేదు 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 లేదు, నువ్వు తిన్నాపా సౌకర్యం, నువ్వు తిన్నా, నువ్వు తింటే నేను తిన్నా. బాగా యావూరబ్బా?
తీసుకుందిరా రానా, పది రూపాయలే రా, ధర తక్కువ రుచి ఎక్కువ.
యాదాపురము. యాదాపురం, యాదాపురం, యాదాపురం. ఏ బారా మసాలా తినండి రా, ఆరోగ్యం మంచిది.
అనంతపురం మేలు వ్యాపారం
ఎట్లా లే, పది రూపాయల ప్లేట్, పది రూపాయలు ఒక ప్లేట్ కొనండి రా రే.
పది రూపాయలే, పది రూపాయలే, ఇరవై రూపాయలు పది.
అనంతపురం వచ్చి నీకు వ్యాపారం అయింది.
రండి,
ఎంత ఎంతమంది అడిగారు వీరు ఇప్పుడు వచ్చా?
ఓకే రండి బాబు. ఏం ఎట్లుంది?
బాగుంది,
అరే ఇటా ఇటా తేర్లు బూ తింటివే?
తింటా
బూ తిన్నాడు. తర్వాత మన బారా మసాలా తిన్నావా?
తిన్నానా, బాగుందా?
ఆ టేస్ట్ ఎట్లుంది? మరి చెప్పు ఇంకా తినమని జనాలకి.
జనాలు ఇంకా తినొచ్చా?
జనాలు ఇంకా బాగా తినొచ్చని మన అన్న.
బాగా తిన.
నీ పేరు?
బారా మసాలా దగ్గర
నల్ల మల్లప్ప.
మల్లప్ప.
మల్లె పువ్వులాగా మెరసాలంటే బారా మసాలా తినాలి. రండి బాబు రండి, ఆలోచిస్తే ఆశాభంగం బారా మసాలా. రా నువ్వురా. ఏం పేరు?
పడతాయనా?
పర్వతయ్య. సాం పేరు పెట్టుకున్నాడా బో. ఎట్లుంది బారా మసాలా?
బాగునా?
బాగుందా? Very good. నువ్వు అన్న డ్యామ్ నుంచి వచ్చినాడు. Thank you అన్న మా వీడియోలు అన్నీ చూస్తున్నందుకు. బాగా కొనండి, ఇటు చూపిరా. కొనండి బా, కొనండి బా, కొనండి బా, రండి. ధర తక్కువ రుచి ఎక్కువ చెప్పు మన వాళ్ళకి.
హాయ్.
యా ఊరు?
రసాపురమా?
కాదు, బారా మసాలా తిన్నావా?
తిన్నానా బా, మేలగా ఉంది.
ఎట్లుంది? అదే ఇప్పుడు కొట్టండి. కొట్టండి. హాయ్ చెప్పినా మా దానికి అంటే అన్న మా వీడియోలు చూస్తావా?
ఓ రోజు డైలీ.
ఎట్లా? Thank you thank you.
Thank you thank you.
ఎవరు? Erragunta. Thank you, thank you. నువ్వు చూడలేదా? మరి ఆయన హీరోయిన్ ఏం చూసినావా? ఎవరిని చూసినావు? హాయ్ చెప్పు దాంట్లో.
One selfie bro.
Hi చెప్పండి అందరూ. ఇటురాక అటు అటు హాయ్ చెప్పండి.
కాదు, అదే పంపుతావా? ఇయ్యప్ప అదే ఇయ్యపోతే తిను, ఇది తిను, తింటావు కదా.
రే గోపి తినండి అందరూ. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈరోజు తేరు ఉత్సాహం కూడా వచ్చినాము. లే ఎప్పుడు రా షూటింగ్లకి ఎప్పుడు వచ్చావులే?
నేను రెండు పత్త పుచ్చం అయిపోతేనే రెండు మూడు రోజులకి వచ్చేస్తారా నీ అంట.
ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటావు ఇంకా తేరులో?
ఈడ మూడు రోజులు ఉండి వచ్చేస్తా, మళ్ళీ మధ్యాహ్నం నుంచి నీతో షూటింగ్ రెడీ.
ఆహా, మూడు రోజుల వరకు రెస్ట్ అంట. సర్లే బాగా వ్యాపారం చేసుకో. సరే వస్తామా, బాయ్.
Thank you thank you.